Hi friends, welcome back to our channel. ఈరోజు చక్కెర పొంగల్ తయారు చేసుకుందామండి. చక్కెర పొంగల్కి కావలసిన పదార్థాలు: బియ్యము, పెసరపప్పు, యాలకులు, పంచదార, బెల్లం, పంచదార, జీడిపప్పు, కొబ్బరి, కిస్మిస్లండి. బియ్యం ఈ గ్లాస్తో గ్లాస్ తీసుకున్నామంటే అర గ్లాసు పెసరపప్పు తీసుకోవాలండి. ఈ గ్లాస్తో గ్లాసు బెల్లం, అర గ్లాసు పంచదార. ఒకవేళ స్వీట్ ఎక్కువ తింటారనుకున్న వాళ్ళకి కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ కావాల్సినవి. ఇక జీడిపప్పు, కొబ్బరి, కిస్మిస్, పచ్చకర్పూరం మంచి ఫ్లేవర్ కోసం. ఇవన్నీ మనం ఎట్లయినా ఎంతైనా వేసుకోవచ్చు, టేస్ట్ కోసమే కాబట్టి. మనం ఈ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇక ఈ గ్లాస్తో గ్లాస్ బియ్యం అండి పోసేసుకొని నానబెట్టుకుందాం. కడిగేసి నానబెట్టేస్తానండి. కప్పు గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటరు యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా అరకప్పు పెసరపప్పు ఉంటుంది కాబట్టి దానికి కూడా నీళ్ళు యాడ్ చేసేస్తున్నాను. అరకప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఈ పెసరపప్పునండి పచ్చివాసన పోయే వరకు దోరగా వేపుకోవాలి. దీంట్లో ఆయిల్ గట్ట ఏం వేయకూడదండి, ఉత్తదే పచ్చివాసన పోయేటట్టు మామూలుగా వేపుకోవాలండి. ఈ పెసరపప్పుని కొద్దిగా సెగ చూపిస్తే సరిపోద్ది, మరి బాగా రోస్ట్ కాకుండా కొద్దిగా లోపల పచ్చిదనం లేకుండా వేపుకుంటే సరిపోద్ది.
చూసారండి, అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఆ చక్కెర పొంగల్ చేస్తున్నారు. మరి లాస్ట్కి ఎలా వస్తుందో ఏమో చూద్దాం మనం.
సరిపోద్దండి ఈ విధంగా ఎగితే. చూసారుగా, దోరగా చక్కగా పచ్చివాసన పోయింది, చక్కని వాసన వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేరే దాంట్లో పాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసానండి. మనం తీసుకున్న జీడిపప్పులు, ఎండు కొబ్బరి,
వేసేసి మొత్తం వేసాను.
కిస్మిస్లు మొత్తం ఇవి కూడా వేపేసుకుందామండి.
అయిపోద్ది, అవుతాయి, ఏం కాదు, సరిపోద్ది.
అనే ఇలాగే.
ఇవన్నీ వేరే బౌల్లో ఒక దాంట్లో తీసేసుకుందామండి.
పక్కన పెట్టేసి.
మనం శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని, రైస్ని పొయ్యి మీద పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని మూత పెట్టేద్దాం. మనం ఇందాక వేపుకున్న పెసరపప్పుని కొద్దిగా శుభ్రంగా కడుక్కోవాలండి. రైసు పొంగొచ్చింది. ఈ ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ రైస్లో కొద్దిగా ఉడికింది, 75% ఉడికిన తర్వాత ఈ పెసరపప్పుని దీంట్లో యాడ్ చేసేసుకుందామండి. ఇట్లా మొత్తం పెసరపప్పు అంతా అన్నంలో కలిసిపోయేటట్టుగా శుభ్రంగా తిప్పేసుకుంటే ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేద్దామండి ఒక 10 నిమిషాలు. అంటే కొద్దిగా ఉడికేదాకా 10 నిమిషాలు అంటే పెసరంతా ఇట్లా అయిపోవాలండి. దగ్గరకు వచ్చేసింది. మనం పెట్టుకున్న రైసు ఈ విధంగా తయారైన తర్వాత మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసేసుకుందామండి. అదేవిధంగా ఇందాక తీసుకున్న పంచదారను కూడా వేసేసుకుందాం. ఈ విధంగా శుభ్రంగా కలిపేసుకోవాలండి దీన్ని. మా అబ్బాయి కూడా స్కూల్ నుంచి వచ్చేసాడండి, మా తమ్ముడు కొడుకు.
చిన్న
పెదనాన్న యూట్యూబ్ స్టార్ట్ చేయి, పెదనాన్న యూట్యూబ్ స్టార్ట్ చేయి, పెదనాన్న అంది ఈడే.
సిమ్లో పెట్టేసండి. దీన్ని ఇలా వదిలేయాలి. పాకం కొద్దిగా రావాలండి. ఇలా తిప్పుకుంటా
నేను అలా జర్నీ చేస్తాను.
కాసేపు కుక్ అవ్వాలి.
కాసేపు కుక్ అయిన తర్వాత పాకం వస్తుందండి.
తిప్పుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా.
గన్నం మునిగి రూపు మారిపోద్దండి. అలాగేనండి. ఏండి ఒక 10,000 ఉంటాయండి ఫోన్పే.
పాకం వచ్చే వరకు కూడా మనం ఇది తిప్పుకోవాలి.
నేను వచ్చాక మీకు చేస్తానండి.
పాకం వచ్చిందా లేదా అని మన చెయ్యి ఇలా కన్సిస్టెంట్ చూసుకోవాలండి. టిక్కీగా వచ్చినప్పుడు పాకం వచ్చినట్టు అర్థమవుతుంది.
వచ్చిందండి.
అది తీగలాగా అలా అనుకున్నప్పుడు మనం కనపడద్దండి మనకి, అప్పుడు పాకం వచ్చినట్టు అర్థమవుతుంది అనమాట.
పాకం.
ఫ్లేమ్ తగ్గించుకొని చక్కగా నిదానంగా తిప్పుకుంటూ ఉండాలి.
యాలకుల పొడి వేస్తున్నానండి.
ఒకసారి పాకం చెక్ చేసుకుందామండి, వచ్చిందేమో. వచ్చిందా? ఇంకొద్దిగానా?
కొద్దిగా రావాలి. ఇది ముద్దార్త కర్పూరం అండి. కొద్దిగా స్మెల్, మంచి స్మెల్ రావటానికి పచ్చకర్పూరం ఇది కూడా వేసేస్తున్నాను.
కాదు, పచ్చకర్పూరం.
మంచి వాసన వస్తుంది.
స్వీట్ సరిపోయిందా?
అయిపోయిందండి.
ఈ లోపల టిఫిన్ ఇచ్చి రావాలి వెళ్ళి.
మనం వేపి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు, ఎండు కొబ్బరి దీంట్లో వేసేసుకుందామండి. నెయ్యి కూడా వేస్తున్నానండి కొద్దిగా.
వేసుకొని చక్కగా ఒకసారి తిప్పేసుకుందాం. ఈ విధంగా బౌల్లోకి తీసుకొని తినేయటమేనండి చక్కెర పొంగలి.